హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా మన రెగ్యులర్ లైఫ్లో నేను యూజ్ చేసి వర్క్ అవుతుంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్స్ ఎలా ఉన్నాయని తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఫస్ట్ టిప్, మనం ఇంట్లో సంవత్సరానికి సరిపడా ఆవకాయ అనేది ఒకేసారి సమ్మర్లో పెట్టుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడైనా సరే మిస్ అయ్యే ఆవకాయ పచ్చడిలో కనుక ఉప్పు కనుక ఎక్కువైంది అనుకోండి, ఎవరు కూడా తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఏంటి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. మనం ఇంట్లో బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గుల్ని నీట్గా వాష్ చేసి తడి లేకుండా తుడిచి నైట్ పడుకునే ముందు ఇలా ఏదైతే మనం పచ్చడి పెట్టిన డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాలో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, అందులో ఏదైతే ఎక్సెస్ ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పునంతా కూడా బొగ్గు అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి కలిపి కనుక తిన్నాము అనుకోండి, ఉప్పు అనేది సరిగ్గా సెట్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనము తినకుండా పక్కన పెట్టేసిన పచ్చడి కూడా సరిగ్గా టేస్ట్ అనేది సెట్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఉప్పు ఎక్కువైనప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం జర్నీ చేసినప్పుడు చిన్నపిల్లలు ఉన్నా మనం ఉన్నా సరే కొన్నిసార్లు టీ కానీ కాఫీ కానీ ఇలా ఫ్లాస్క్లో వేసుకొని క్యారీ చేస్తూ ఉంటాం కదా. వన్స్ ఏంటంటే మనం ఫ్లాస్క్ వాడిన తర్వాత మనం వాష్ చేసి పక్కన పెట్టి నెక్స్ట్ టైం వాడుకోవాలి అనుకున్నప్పుడు అందులో నుండి ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే అందులో మనం స్టోర్ చేసే ముందు ఒక 2-3 యాలకులు కనుక వేసి మూత పెట్టి స్టోర్ కనుక చేసాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ వాడకపోయినా సరే ఫ్లాస్క్ అనేది స్మెల్ రాకుండా చాలా మంచిగా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టైం మనం ఎక్కువ వాష్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ నార్మల్ వాటర్తో వాష్ చేసి ఈజీగానైతే వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా చపాతీని అయితే రెగ్యులర్గా తింటూ ఉంటారు కదా. మనం చపాతీ పిండి ఎప్పుడు తెచ్చుకున్నా కూడా మినిమం కేజీ, 2 kgs, 3 kgs అలా తెచ్చుకుంటూ ఉంటాము. వన్స్ మనం తెచ్చుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసి పెట్టిన డబ్బాలో వేసి కొంచెం గాలి తగిలినా సరే పురుగు అనేది పట్టేస్తుంది. సో మళ్ళీ ఆ పురుగు పట్టిన పిండిని మనం జల్లించుకొని మళ్ళీ టేస్ట్ చపాతీ కనుక చేసుకున్న టేస్ట్ అనేది మారిపోతుంది. అలా పురుగు అనేది పట్టకుండా ఉండాలి అంటే అందులో ఒక 2-3 బిర్యానీ ఆకులు వేసి మనం గట్టిగా గాలి తగలకుండా మూత కానీ లేదు అంటే ఒక రబ్బర్ బ్యాండ్ కానీ వేసి పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే చపాతీ పిండి అనేది పురుగు అనేది పట్టదు, కలర్ అనేది చేంజ్ అవ్వదు. మనం చపాతీ చేసుకున్నప్పుడు కూడా టేస్ట్ అనేది మారిపోకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే గాలి తగలకుండా చూసుకోవాలి. గాలి తగలడం వల్లనే చపాతీ అనేది తొందర చపాతీ పిండి కానీ ఏ పిండి అయినా పురుగు పడుతుంది. ఇలా గాలి తగలకుండా ప్యాకెట్లో ఉంది అనుకోండి, రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. ఒకవేళ మనం బాక్స్లో ఉంది అనుకోండి, గట్టిగా మనం గాలి తగిలిన డబ్బాలో మూత పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనకి మిస్ అయ్యి కిచెన్ కౌంటర్ టాప్ పైన ఆయిల్ కానీ ఆయిల్ మరకలు కానీ పడ్డాయి అనుకోండి, నార్మల్గా సోప్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, ఆ మురికి జిడ్డు అనేది ఇంకెక్కువ అవుతుంది తప్ప అంత ఈజీగానైతే పోదు. పడ్డ ప్లేస్లో ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఆయిల్ కానీ ఏదైనా మరకలు పడ్డప్పుడు ఇలా దానిపైన గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ ఏ పిండి అవైలబుల్గా ఉంటే ఆ పిండిని ఇలా చల్లుకోవాలి. చల్లుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా రబ్ కనుక చేసాము అనుకోండి, ఆ పిండికి ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. మనం సోప్తో క్లీన్తో రుద్దాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా వన్స్ ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత మనకి కొంచెం ఆయిల్గా అనిపించింది అనుకోండి, అక్కడ టిష్యూ పేపర్తో పెట్టి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి కౌంటర్ టాప్ అనేది చాలా నీట్గా అయిపోతుంది. మనం సోప్ పెట్టి రుద్దాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి, కిచెన్ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. మెయిన్గా మైదాపిండి ఉంటే మైదాపిండితో క్లీన్ చేయండి, చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇలాంటి పచ్చడి సీసాలు చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, వాటిలలో ఎప్పుడైనా సరే కొన్ని పచ్చళ్ళు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పెట్టినప్పుడు ఆ స్మెల్ అనేది అలానే పట్టేస్తుంది. ఆ స్మెల్ అనేది పోవాలి అంటే నార్మల్ వాటర్తో వాష్ చేస్తే పోదు. నెక్స్ట్ ఏదైనా పెట్టినప్పుడు కూడా అదే స్మెల్ వచ్చేసి పెట్టింది కూడా పాడైపోతుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళని నైట్ అంతా పెట్టి ఆ గ్లాస్ దాంట్లో మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, ఆ వాటర్ ఏదైతే బియ్యం కడిగిన నీళ్ళ వాటర్ స్మెల్ ఉంటుంది కదా, దానివల్ల లోపల ఉండే స్మెల్ అంతా కూడా పీల్చేస్తుంది. సో తర్వాత మనం అందులో పచ్చళ్ళు కానీ ఏది స్టోర్ చేసుకున్నా సరే చాలా మంచిగానైతే ఉంటుంది, ఎలాంటి స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. మనం ఎంత సోప్తో క్లీన్ చేసినా సరే ఆ స్మెల్ అనేది పోదు. జస్ట్ ఇలా వాటర్ స్టోర్ చేసి పెట్టడం వల్ల ఈజీగా స్మెల్ అయితే పోతుంది. నెక్స్ట్ టిప్, మనం దేవుడి పూజకు రెగ్యులర్గా కుంకుమని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం కుంకుమని ఎప్పుడైనా సరే ఎక్కువ క్వాంటిటీలో పావు కేజీ హాఫ్ కేజీ తెచ్చి డబ్బాలో స్టోర్ చేసుకున్నాము అనుకోండి, కొన్ని డేస్ తర్వాత ఆ పురుగు అనేది పట్టేస్తుంది. మనం పెట్టుకున్నా కూడా సరిగ్గా అంటదు. అలా కలర్ చేంజ్ అవ్వకుండా పురుగు పట్టకుండా మనం పెట్టుకున్న మంచిగా ఉండాలి అంటే 4-5 కర్పూరం బిళ్ళలు వేసి ఇలా మూత కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అయితే పట్టదు, కలర్ అయితే చేంజ్ అవ్వదు. దేవుడి పూజకి వాడుకున్నా కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, సమ్మర్ రాగానే అందరి ఇంట్లో కూడా పచ్చళ్ళు అప్పడాలు వడియాలు అయితే ఎక్కువగా పెడుతూ ఉంటాం కదా. ఇలా మనం అప్పడాలు వడియాలు పెట్టినప్పుడు మనకి సంవత్సరం మొత్తం కూడా నిల్వ చేసుకుంటూ ఉంటాం డబ్బాలో స్టోర్ చేసి. సో అలాంటప్పుడు కొన్నిసార్లు కొన్ని డేస్ అయిపోయిన తర్వాత వర్షాకాలం స్టార్ట్ అయింది అనుకోండి, ఆ వర్షాలు పడడం వల్ల మనం డబ్బాలో వేసి మూత పెట్టినా కొంచెం గాలి తగిలినా సరే అవి స్మెల్ అనేది వచ్చేస్తాయి, ముక్క వాసన అనేది వస్తాయి. మనం ఎప్పుడైనా సరే రోస్ట్ చేసి తిన్నప్పుడు కూడా ఆ స్మెల్ వల్ల మనం తినలేకపోతాము. అలా స్మెల్ రాకుండా ఉండాలి, ఎప్పుడు మంచిగా ఉండాలి ఫ్రెష్గా అంటే ఇలా మనం స్టోర్ చేసే డబ్బాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అడుగున కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఒకవేళ అందులో ఏదైనా తేమ ఉన్నా సరే ఈ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. తర్వాత ఈ అప్పడాలు వడియాలు ఏదైతే ఉంటాయి కదా, డబ్బాలో వేసి మూత కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పురుగు అనేది పట్టదు, మెత్తబడకుండా ఉంటాయి. అలాగే క్రిస్పీనెస్ పోకుండా ఉండాలి అంటే కొన్ని మెంతుల్ని వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఫస్ట్ బియ్యంని వేసుకోవాలి, పైన టిష్యూ పేపర్ వేసి దానిపైన మెంతుల్ని వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల స్మెల్ రాదు, పురుగు పట్టదు, క్రిస్పీనెస్ అనేది పోదు. మనకి సంవత్సరం ఉన్నా సరే అప్పడాలు అనేది టేస్ట్ మారకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం చేసినప్పుడు ఎంతైతే ఫ్రెష్గా ఉంటాయో సేమ్ అలానే మనం సంవత్సరం మొత్తం ఉన్నా కూడా టేస్ట్ అనేది మారిపోకుండా చాలా మంచిగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ప్రెషర్ కుక్కర్ని అయితే వాడుతూ ఉంటాము. ప్రెషర్ కుక్కర్ అనేది మనం పెట్టడం చాలా ఈజీ.
కొన్నిసార్లు అందులో వాటర్ అనేది ఎక్కువైనా, లేదు అంటే విజిల్ కానీ వాచర్ కానీ సరిగ్గా లేకపోయినా వాటర్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తాయి. అప్పుడు స్టవ్ మొత్తం క్లీన్ చేయాలి, కౌంటర్ టాప్ మొత్తం వాటర్ అనేది పడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనకి ఒకవేళ వాటర్ లీక్ అయినా సరే మనం క్లీన్ చేయాల్సిన బాధ లేకుండా ఇలా ఒక సింపుల్గా ఒక టిష్యూ పేపర్ని ఫిక్స్ చేసేసి దానిపైన విజిల్ని కనుక పెట్టి మనం స్టవ్ పైన పెట్టి 3 విజిల్ కనుక తీసాము అనుకోండి, ఎక్సెస్ వాటర్ ఏదైనా బయటికి వచ్చినా సరే ఈ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనం స్టవ్ మొత్తం క్లీన్ చేయాల్సిన బాధ లేకుండా, మనం కుక్కర్ మూతను కూడా రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా ఎక్సెస్ వాటర్ మొత్తం కూడా టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సింపుల్గా టిష్యూ పేపర్ అనేది రిమూవ్ చేసుకొని మనము కుక్కర్ మూతను కానీ ఈజీగా మంచిగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, సమ్మర్లో ఎవరి ఫేస్లోనైనా సరే కామన్గా ట్యాన్ అనేది ఫామ్ అవుతుంది. ట్యాన్ రిమూవల్కి మనకి బయట పార్లర్లో కానీ చాలా ట్రీట్మెంట్స్ అయితే ఉంటాయి, చాలా క్రీమ్స్ కూడా ఉంటాయి మార్కెట్లో. అలాంటి క్రీమ్స్ వాడడం వల్ల కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి, కొంతమందికి మంచిగానే యూజ్ అవుతుంది. సో అలాంటిది ఏది పని లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే మనకి ట్యాన్ కూడా ఆల్మోస్ట్ 90% వరకు రిమూవ్ అవుతుంది. ఇలా monthly twice or 3 times or 4 times కనుక వీక్లీ వన్స్ కనుక చేసుకున్నాము అనుకోండి, మన స్కిన్ అనేది కూడా చాలా స్మూత్ అవుతుంది, ట్యాన్ అనేది కూడా చాలా మంచిగా పోతుంది. ఒక పండు పండిన టమాటాని తీసుకొని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. దానిపైన కొంచెం షుగరు అలాగే కొంచెం కాఫీ పౌడర్ అనేది వేసుకొని వీడియోలో చూపించినట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకు మెయిన్గా హ్యాండ్స్ పైన, ఫేస్ పైన, నెక్ పైన ఎక్కువగా ట్యాన్ అనేది ఫామ్ అవుతుంది, ఎందుకంటే అక్కడ ఎండ ఎక్కువగా తగులుతుంది కదా. సో ఆ ప్లేస్లో ఇలా వీడియోలో చూపించినట్టుగా గట్టిగా రబ్ చేసుకొని ఒక 10 to 15 minutes అలానే ఉంచుకోవాలి. అది ఆరిపోయిన తర్వాత మనం నార్మల్ చల్ల నీళ్ళతో కనుక ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ వాష్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచిగా చాలా నీట్గానైతే క్లీన్ అయిపోతుంది. ఇలా వీక్లీ వన్స్ కనుక చేసుకున్నాము అనుకోండి, 1 మంత్లోనే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీనివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి న్యాచురల్ ఇంట్లో దొరికే ఐటమ్స్ కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయన్న బాధ కానీ ఎలాంటిది అయితే ఉండదు. ఇలా సింపుల్గా కనుక ట్రై చేసాము అనుకోండి, ఫేస్ అనేది చాలా నీట్గా ఉంటుంది, ట్యాన్ అనేది కూడా చాలా మంచిగానైతే రిమూవ్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము అన్ని కర్రీస్లో కూడా కామన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటూ ఉంటాం కదా. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు కనుక ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యి కనుక చేసాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే స్మెల్ అనేది రాదు, కలర్ అనేది చేంజ్ అవ్వదు, టేస్ట్ అనేది మారిపోకుండా ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి paste first of all water లేకుండా చూసుకోవాలి, వెల్లుల్లిని కానీ అల్లం కానీ. తర్వాత అందులో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్, టేస్ట్ కోసం నిమ్మరసంని కూడా యాడ్ చేసుకోవచ్చు. నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గానైతే ఉంటుంది. అలాగే మనం కర్రీస్లో వేసుకున్న కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా డబ్బాలో వేసి మనం స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, 4 to 5 months అయినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. మనం కర్రీస్లో వేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెయిన్గా నిమ్మరసం అనేది యాడ్ చేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్కు ఎక్కువ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మనం చేసి పెట్టుకున్నాము అనుకోండి, రెగ్యులర్గా మార్నింగ్ అనేది హడావిడి లేకుండా మనం వంట అనేది చాలా ఈజీగానైతే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫ్రిడ్జ్ని అయితే వాడతాము. ఫ్రిడ్జ్లో veg curries, non veg curries, idli పిండి, దోశ పిండి, చాలా రకాల ఐటమ్స్ అయితే పెడుతూ ఉంటాం కదా.
మనం కొన్ని ఐటమ్స్ పెట్టినప్పుడు అందులో కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఆ స్మెల్ రావడం వల్ల వేరే ఐటమ్స్ అన్నీ పెట్టినా కూడా పాడైపోతూ ఉంటాయి. మనకు అలా పాడైపోకుండా ఉండాలి, స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం ఒక నిమ్మ చెక్కను తీసుకొని దానిపైన కొంచెం బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ సోడాని వేసి ఇలా ప్లేట్లో పెట్టి ఫ్రిడ్జ్లో నైట్ కనుక పెట్టి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, అందులో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ నిమ్మకాయ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గా అయిపోతుంది. మనం మొత్తం తీసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, సమ్మర్ స్టార్ట్ అవ్వగానే అందరి ఇళ్ళలో కూడా కామన్గా మామిడి పండ్లను అయితే తింటూ ఉంటారు. చాలామంది మామిడి పండ్లను తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేస్తూ ఉంటారు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చిన్నపిల్లలకి ఇవ్వడం వల్ల దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. సో ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా స్టోర్ చేసుకున్నారు అనుకోండి, మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ అయినా సరే మామిడి పండ్లు అనేది పాడవకుండా ఉంటాయి. ఎప్పుడైనా సరే ఏ ఫ్రూట్స్ అయినా సరే గాలి తగిలేలా ఉంచుకోవాలి. ఇలా గాలి తగిలేలా బుట్ట తీసుకొని అందులో ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు. అందులో ఈ మామిడికాయల్ని పెట్టేసి దానిపైన కాటన్ క్లాత్ కానీ న్యూస్ పేపర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. మామిడి పళ్ళలో ఏదైనా తేమ ఉన్నా సరే కుళ్ళిపోకుండా ఉండడానికి అడుగున కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. ఇలా బియ్యంను వేసుకొని మామిడి పళ్ళను దానిపైన పెట్టేసి నేనైతే కాటన్ కర్చీఫ్ని అయితే కప్పుతున్నాను. ఒకవేళ మీ దగ్గర కాటన్ కర్చీఫ్ అవైలబుల్గా లేకపోతే న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ దానిపైన ఏది కవర్ అయితే అది కవర్ అయ్యేలాగా పెట్టి ఇలా కనుక పెట్టి మనం బాల్కనీలో కానీ ఇంట్లో కిచెన్లో కానీ పెట్టుకున్నాము అనుకోండి, మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ అయినా సరే మామిడి పండ్లు అనేది పాడవకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల చిన్న చిన్న దోమలు పురుగులు అనేది కూడా దానిపైన వాలకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మన ఇళ్ళలో చాలామంది కూడా రెగ్యులర్గా బాయిల్డ్ ఎగ్ అయితే తింటూ ఉంటారు కదా. బాయిల్డ్ ఎగ్ తిన్న తర్వాత ఇలా ఎగ్ షెల్స్ అనేది వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఎగ్ షెల్స్ అన్నీ తీసుకొని కూడా ఎండలో ఆరబెట్టుకోవాలి, అందులో తడిపోయేంత వరకే. తర్వాత మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే మిక్సీ జార్స్ అనేది కొన్ని డేస్ వాడిన తర్వాత అవి షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. అలాగే మనం ఏదైనా గ్రైండ్ చేయాలి అనుకున్నా కూడా అంత ఈజీగానైతే గ్రైండ్ అవ్వవు. అలాంటప్పుడు వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి ఒకసారి కానీ ఎగ్షెల్స్తో ఇలా కనుక ట్రై చేశారు అనుకోండి, బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా అవుతాయి. ఇలా ఎగ్షెల్స్ అన్నీ అందులో వేసుకొని అందులో కొంచెం రా సాల్ట్, స్మెల్ రాకుండా ఉండడానికి బేకింగ్ సోడా వేసుకొని ఒక్క రౌండ్ కనుక మిక్సీ తిప్పుకున్నాము అనుకోండి, మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా అవుతాయి. మనం కొన్నప్పుడు ఎంతైతే షార్ప్గా ఉంటాయో సేమ్ అంతే షార్ప్గా అవుతాయి. అలాగే మిక్సీ కూడా చాలా మంచిగానైతే పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా నైట్ పడుకునే ముందు స్టవ్ని అయితే క్లీన్ చేస్తూ ఉంటాము. కొన్ని స్టవ్స్కి అయితే బర్నర్ రిమూవ్ చేసే ఆప్షన్ ఉండదు. అలాంటప్పుడు ఏంటంటే బర్నర్స్లోకి వాటర్ పోవడం వల్ల స్టవ్ అనేది పాడైపోతుంది. అలా వాటర్ పోకుండా ఉండాలి అంటే ఇలా మనం క్లీన్ చేసేటప్పుడు ఒక 2 గిన్నెలు ఇలా బర్నర్స్ పైన బోర్లించి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి వాటర్ అనేది పోకుండా స్టవ్ అనేది ఎక్కువ రోజులు పాడవకుండానైతే ఉంటుంది. ఒకవేళ రిమూవ్ చేసుకునే ఆప్షన్ ఉన్న వాళ్ళు రిమూవ్ చేసుకోవచ్చు, లేదు అనుకున్న వాళ్ళు ఇలా బౌల్స్ బోర్లించి కనుక చేసుకున్నారు అనుకోండి, స్టవ్ అనేది చాలా రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా స్టీలు, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాము. నార్మల్గా వాటర్ బాటిల్స్ కొన్ని డేస్ వాడిన తర్వాత అవి స్మెల్ అనేది వస్తూ ఉంటాయి.
అలా స్మెల్ వచ్చినప్పుడు మనం పౌడర్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, ఆ స్మెల్ అనేది ఎక్కువగా పట్టేసి మనం వాటర్ తాగేటప్పుడు అంతా కూడా స్మెల్ అనేది వస్తుంది. న్యాచురల్గా ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎలాంటి స్మెల్ అనేది రాదు. అందులో కొంచెం రా సాల్ట్, ఒక నిమ్మ చెక్క, గోరువెచ్చని వాటర్ వేసి మనం గట్టిగా షేక్ చేసి నార్మల్ వాటర్తో ఒకసారి క్లీన్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, అందులో ఏదైనా పాకురు కానీ ఏదైనా స్మెల్ ఉన్నా కూడా ఈజీగా వదిలిపోతుంది. మనం పౌడర్తో లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. అందులో ఉండే తడి అంతా పోయే వరకు ఇలా రివర్స్లో ఆరబెట్టి తర్వాత మనం లోపల కనుక స్టోర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి స్మెల్ అనేది రాదు, చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే చినిగిపోయిన నోట్లు ఉన్నాయి అనుకోండి, మనం మార్కెట్లో కానీ ఎక్కడైనా ఇచ్చినా సరే ఎవరు కూడా తీసుకోరు. అలాంటప్పుడు మనము ఏదైనా ప్లాస్టర్ కానీ లేదు గమ్ కానీ పెట్టాము అనుకోండి, మనకి ఈజీగా తెలిసిపోతుంది, దాన్ని ఎక్కడ కూడా ఎక్స్చేంజ్ చేసుకోలేము. ఇలా సింపుల్గా మన ఇంట్లో కనుక క్యాండిల్ ఉంది అనుకోండి, ఎవరికి అంటే డౌట్ రాకుండా చినిగినట్టు తెలియకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా క్యాండిల్తో కనుక ఇలా రబ్ చేసి కనుక గట్టిగా ప్రెస్ చేసాము అనుకోండి, మనకి నోట్ అనేది చాలా ఈజీగా అతికిపోతుంది. మనం కట్ అయిన ప్లేస్లో కట్ అయినట్టు కూడా కనిపించకుండా చాలా మంచిగా నీట్గానైతే అతికిపోతుంది. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఎన్ని చినిగిన నోట్లైనా సరే మార్కెట్లో చాలా ఈజీగా సింపుల్గానైతే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే పండగలప్పుడు అకేషన్స్ అప్పుడు ఏదైనా పూజలు చేసుకున్నా కంపల్సరీ కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటాము. మనం పచ్చి కొబ్బరి అనేది చాలా కర్రీస్లో వేసుకుంటాం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాంటి పచ్చి కొబ్బరి మనకి పాడవకుండా ఒక 3 to 4 months ఫ్రెష్గా ఉండాలి అంటే మన పచ్చి కొబ్బరి ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి. అందులో వాటర్ అంతా తుడిచేసి కొంచెం సాల్ట్ వేసి దాన్ని మొత్తం కూడా అప్లై చేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం 3 to 4 months వరకు పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం తీసి కావాలి అనుకున్నప్పుడు ఒక 15 to 20 minutes బయట పెట్టి తీసి చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని కనుక వాడుకున్నాము అనుకోండి, చాలా మంచిగా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్, మనం ప్రతి కర్రీలోనూ ప్రతి టిఫిన్లోనూ క్యారెట్ని అయితే కామన్గా వాడుతుంటాం. చాలామంది రెగ్యులర్గా జ్యూస్ చేసుకొని కూడా తాగుతూ ఉంటారు. మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు క్యారెట్ అనేది కుళ్ళిపోకుండా పాడవకుండా ఉండాలి అంటే ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్ నుండి తీసుకొచ్చిన వెంటనే తేమ అంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. తేమ అంతా పోయిన తర్వాత ఇలా 2 ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఈ ఎడ్జెస్ అనేది ఫస్ట్ పాడవడం ఎడ్జెస్ నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇలా 2 ఎడ్జెస్ని కట్ చేసుకుని ఒక బాక్స్లో టిష్యూ పేపర్ వేసి ఈ క్యారెట్స్ అన్ని పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం 1 or 2 months అయినా సరే చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్.